రమారమి ఏడాదిన్నర క్రితం నేను రెండు శ్రీశ్రీ కవితలు చదివి వీడియోలు చేశాను. దానిలో ఒక కవిత ఏమో విప్లవ కవిత, ఒక కవిత ఏమో శ్రీశ్రీ గారు కవితలను ఎంతో ఇష్టపడతారో, కవిత తను ఎలాగ చైతన్యవంతం చేసిందో చెప్పే కవిత. ఆ తర్వాత నేను ఉద్దండులైన కృష్ణశాస్త్రి గారి భావ కవిత మీద కవితలో, లేకపోతే విశ్వనాథ సత్యనారాయణ గారు లాంటి వారి కవితలో, లేదా వేరే మరొక కవో చేద్దాం అనుకుంటూ ఉన్నాను. అలాంటి వారు ఎవరి పుస్తకాలు చదవలేకపోవడం వలన చేయలేకపోయాను. కానీ అనుకోకుండా ఈ మధ్య కలేకూరి ప్రసాద్ గారి పుస్తకాలు రెండు మూడు కవితలు రెండు మూడు తారసపడ్డాయి. కలేకూరి ప్రసాద్ గారంటేనే దళిత కవి దళిత కవి. ఆయన ధిక్కార స్వరము, ఆయన విప్లవ బాణి నాకు నచ్చింది. అందుకనే ఆయన రాసిన కవితలలో ఒక నచ్చిన కవితని ఇక్కడ చదువుతున్నాను. నేను ఎప్పుడు పుట్టానో తెలియదు కానీ వేల ఏళ్ల క్రితం మీ గడ్డ మీదే చంపబడ్డాను. పునరపి మరణం పునరపి జననం, పునరపి మరణం పునరపి జననం. నాకు కర్మ సిద్ధాంతం తెలియదు కానీ మళ్ళీ మళ్ళీ మరణించిన చోటనే పుడుతున్నాను. నా దేహం ఈ దేశంలో కరిగిపోయి గంగా సింధు మైదానమయ్యింది. నా కనుగుడ్డులు కన్నీరై ద్రవిస్తే ఈ దేశం జీవనదులు ప్రవహించాయి. నా సిరల నుంచి జీవధాతువులు స్రవిస్తే ఈ దేశం సస్యశ్యామలమై సిరులు కురిసింది. త్రేతాయుగంలో నేను శంభూకుడిని. ఇరవై రెండేళ్ల క్రితం నా పేరు కంచికచెర్ల కోటేసు. నా జన్మస్థలం కీల్వేన్మణి, కారంచేడు, నీరుకొండ. ఇప్పుడు కరుగు ఇప్పుడు కరుడుగట్టిన భూస్వామి క్రౌర్యం. నా గుండెల మీద నాగేటి కర్రులతో పచ్చపొడిచిన పేరు చుండూరు. ఇక చుండూరు నామవాచకం కాదు, ఒక సర్వనామం. ఇప్పుడు ప్రతి గుండె ఒక చుండూరు, రగిలే రాచపుండూరు, రగిలే రాచపుండూరు. నేను ఒక జనసమూహాల గాయాన్ని, గాయాల సమూహాన్ని, తరతరాలుగా స్వతంత్ర దేశంలో అస్వతంత్రుణ్ణి. అవమానాలకు, అత్యాచారాలకు, మానభంగాలకు, చిత్రహింసలకు గురై పిడికెడు ఆత్మగౌరవం కోసం తలెత్తిన వాణ్ణి. దమనాంధక కులోన్మత్తుల రాజ్యంలో బతకడమే ఒక నిరసనగా బ్రతుకుతున్న వాడిని. బతికే అందుకు పదే పదే చస్తున్నవాణ్ణి. నన్ను బాధితుడు అని పిలవకండి, నేను అమరుడిని. నన్ను బాధితుడు అని పిలవకండి, నేను అమరుణ్ణి, నేను అమరుణ్ణి. లోకానికి సంపదల్ని మిగిల్చేందుకు క్షామాన్ని మింగిన గరళకంఠుడిని నేను, క్షామాన్ని మింగిన గరళకంఠుడిని నేను. శీర్షాసనం వేసిన సూర్యోదయాన్ని నిటారుగా నిలబెట్టేందుకు సూర్యుని నెత్తి మీద ఈడ్చి తన్నిన వాడిని, నిటారుగా నిలబెట్టేందుకు సూర్యుని నెత్తి మీద ఈడ్చి తన్నిన వాణ్ణి. రగిలే గుండె కొలిమిలో నిదాన నినాదాలు సల్పిస్తున్న వాణ్ణి. నాకు జాలి జాలి మాటలొద్దు, కన్నీటి మూటలొద్దు. నేను బాధితుణ్ణి కాదు, అమరుడిని. ఎగిరే ధిక్కార పతాకాన్ని, ఎగిరే ధిక్కార పతాకాన్ని. నా కోసం కన్నీరు కార్చకండి మీకు చేతనైతే.
మీకు చేతనైతే, మీకు చేతనైతే నన్ను నగరం నడిబొడ్డున ఖననం చెయ్యండి. జీవనరవలిని వినిపించే వెదురువనాన్నై వికసిస్తాను. నా శవాన్ని ఈ దేశం ముఖచిత్రంగా ముద్రించండి. చరిత్ర పుటల్లోకి సుందర భవిష్యత్తునై పరివ్యాపిస్తాను. మీ గుండెల్లో ఆవాహన చేసుకోండి. ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను. మీ గుండెల్లోకి ఆవాహన చేసుకోండి. ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను. కలేకూరి ప్రసాద్.